గురు, మన మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గరలో రీసెంట్ గానే విలేజ్ కిచెన్ అనే ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెన్ చేశారు. ఫ్రెండ్స్ బాగుందన్నారు, అందుకే ఫ్యామిలీతో వెళ్ళానండి. అసలు ఇక్కడ ఏం వెరైటీస్ ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ముందుగా chicken manchow soup, mushroom soup order చేశాము. సూప్స్ అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ స్టార్టర్స్ లో కాందారి మటన్ ఆర్డర్ చేశాము. లూజ్ ప్రాన్స్ కూడా తీసుకున్నాము. రెండు టేస్ట్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ సిజిలర్స్ కూడా ఉన్నాయి అని తెలిసి డ్రాగన్ చికెన్ ఆర్డర్ చేశాము. దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా ఈ రెస్టారెంట్ కూడా కలర్ఫుల్ గా చాలా బాగుంది. ఇంకా చిన్న చిన్న కిట్టి పార్టీస్ కి థర్టీ మెంబర్ పార్టీ హాల్ కూడా ఉంది. నెక్స్ట్ ఇక్కడ తండూరీస్ కూడా ఉన్నాయని తండూరీ చికెన్ ఆర్డర్ చేశాము. మెయిన్ గా ఇక్కడ సౌత్ ఇండియన్ థాలీ ఉంటుంది. వన్ ఎయిటీ నైన్ రూపీస్, అస్సలు మిస్ అవ్వద్దు. ఇందులో ఇచ్చిన ఐటమ్స్, కర్రీస్ టేస్ట్ ఒకదానితో ఒకటే పోటీ పడుతున్నాయి. నెక్స్ట్ వంజరం తవ్వా ఫ్రై పీస్ తీసుకున్నాము, భలే ఉందండి. ఇంకా ఫైనల్ గా నా ఫేవరెట్ చికెన్ దమ్ బిర్యానీ. దీని cost two ninety nine rupees, taste వేరే లెవెల్ ఉంది. ఫైనల్ గా thick shake, mocktail, ice cream. ఇంకా ఈ విలేజ్ కిచెన్ లో మార్నింగ్, ఈవినింగ్ టైమ్ లో టిఫిన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఆపం దోశ, నీర్ దోశ కాంబోస్ అని చాలా వెరైటీస్ ఉన్నాయి.